ఏమన్నా బురద డబ్బులు రాలేదు ఇందాక చెప్పాను.
ఆ, చెప్పండి సార్.
కాపు సోదరి సోదరులందరికీ కూడా విజ్ఞప్తి, నాకు ఈ రోజున ముద్రగడ పద్మనాభం గారి దగ్గర నుంచి, ఇంటి దగ్గర నుంచి ఆయనకి జరుగుతున్న అన్యాయం విషయమై ప్రొటెక్ట్ చేయడానికి ఒక న్యాయవాదిగా రావాల్సిందిగా, అలాగే వాళ్ళ అబ్బాయి దగ్గర నేను తీసుకున్న వకాల్తాల విషయమై కోర్టుకు వెళ్లాలని, లేదా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలా నడిపించాలనే సలహా మేరకు ఆయన నన్ను రమ్మనడం జరిగింది. అదే పని మీద నేను ఇవాళ మూడు గంటలకు నేను బయలుదేరే లోపల పోలీసులు వచ్చి హౌస్ అరెస్ట్ అని చెప్తున్నారు తప్ప నాకు ఎటువంటి కాగితం రికార్డెడ్ ఇవ్వలేదు. ఏదైనా పోలీసులు ఏదైనా చేయాలనుకుంటే సామాన్య ప్రజలను చేసినట్టుగా న్యాయవాదుల దగ్గర చేయకండి. ఒక మర్డర్ చేసిన ముద్దాయికి కూడా ఇవాళ ప్లేడర్ని ఎంగేజ్ చేసుకునే అధికారం చట్టంలో ఉంది. మీరు ఆ చట్టాన్ని కూడా కాదని వెళ్తున్నారంటే మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, పోలీసు లేదు, అలాగే జ్యుడిషియరీ లేదు, కోర్టు లేదు, ఎగ్జిక్యూటివ్ లేదు. ఓన్లీ పొలిటికల్ గా ఇది చేస్తే ఇది చంద్రబాబు నాయుడు పతనానికి దారి తీస్తుంది. కాబట్టి ఒక ముద్దాయి అయినట్లయితే ఆయన అరవై తొమ్మిది కేసుల్లో ముద్దాయి అంటున్నారు. ముద్దాయి అయినప్పుడు కూడా న్యాయవాదిని ఎంగేజ్ చేసుకునే అధికారం ఉంది. నేను ఒక ఆయనకి అభిమాని అయినప్పటికీ కూడా ఆయన తరపున నేను ఇంతవరకు కేసు చేయడం కూడా ఆయనే పత్తిపాడులో చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ రకంగా చేస్తే ఎన్ని రోజులు ఆపినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు సడలిన తర్వాత అయినా సరే వెళ్ళైనా సరే నేను ఆయన ప్రొటెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఏదైనప్పటికీ ఒక ప్రాపగండా సృష్టిస్తున్నారు, ముద్రగడ పద్మనాభం గారు సూసైడ్ చేసుకుంటారని నాకు డౌట్ వేస్తుంది. వీళ్ళు సూసైడ్ అనే పేరుతో చంపేస్తారేమో నాకు భయంగా ఉంది. కాబట్టి నా క్లయింట్ రక్షించాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి చట్టపరమైనటువంటి వ్యవహారాలు చేయకపోతే దాని పరిణామం రేపు ప్రజా తీర్పు చూపిస్తుంది తప్ప ఈ కోర్టుల చోట తిరిగే వాళ్ళే కాళ్ళు చేతులు లేని వాళ్ళు కోర్టుకు వెళ్తారనే భావన ఉంది ఆయన విషయంలో కూడాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఉద్యమం ఆగదనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఇది నిరవధిక పాదయాత్ర కాబట్టి ఎన్ని రోజులుంటే ఆ మర్నాడే స్టార్ట్ అవుతారు. కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకుని ప్రజలందరూ కూడా మనమందరూ ధైర్యంగా ఉండి చట్ట ప్రకారం చేయాల్సిన కార్యక్రమాలు చేసుకుని మనకు రావాల్సిన హక్కులు కాపాడడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాను.
Okay sir.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
ఆ, ఇర- రెండు రెండు నిమిషాలు వచ్చింది సార్. సార్.
పార్టీ పోలేదు.
ఆ? ఎంత?